సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని కానుకుంట గ్రామం నుండి గుమ్మడిదల వరకు రోడ్డు అధ్వానంగా మారిందంటూ బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు కావల ఎలీష్ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి నేతృత్వంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె పాదయాత్ర చేశారు. అనంతరం గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ సంవత్సరాలు గడిచినా అధ్వానమైన రోడ్డు మాత్రం బాగు చేయడం లేదని, వెంటనే కానుకుంట రోడ్డు బాగు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిలర్ సభ్యులు పలుగు గోవర్ధన్ రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సామల అంజిరెడ్డి, గుమ్మడిదల మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు సుజనా లక్ష్మి అనిత, మండల ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, మండల సీనియర్ నాయకులు రాజిరెడ్డి, యాదగిరి, సత్యనారాయణ, రామిరెడ్డి, సాయి కుమార్, భాస్కర్ గౌడ్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క గుమ్మడాల నుండి కానుకుంట గ్రామం వరకు ఈ యొక్క రోడ్డు దుస్థితి ఇంత అధ్వానంగా ఉందంటే గత ప్రభుత్వాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దొంది రెండు మొండి వైఖరుల ఈ ప్రభావము ఈ యొక్క గుమ్మడిదల అనంతారం కానుకుంట రామిరెడ్డిపై ఈ యొక్క గ్రామస్తుల మీద ప్రభావం చూపెడుతుందంటే ప్రజలారా మీరు గమనించండి. ఈ ఉన్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఎంత మొండి వైఖరి నశిస్తుందో ప్రజలారా, మీరు ఉన్న ఈ 8 గ్రామాల ప్రజలారా మీరు గమనించగలరు. ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీరు గమనించాలి. ఈ యొక్క రోడ్డు దుస్థితి అనేది మీరు ఇంతవరకు చూడలేని పరిస్థితి. మా భాజపా ఆధ్వర్యంలో, మా అధ్యక్షురాలి గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో, అక్కగారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ధర్నా చేస్తున్నామంటే ప్రజలారా మీరు గమనించగలరు. ఈ యొక్క రోడ్డుకు మంచి దినాలు వచ్చినట్టే మా గోదావరి అక్క అడుగు పెట్టిందంటే అక్క గోదావరి అక్క లెక్కనే భావించండి. ఈ రోజు ఈ యొక్క పుణ్య కార్యక్రమం చేపడుతుందంటే మా అక్క ఎంతో మేము మన కానుకుంట గ్రామస్తులము, గుమ్మడిదల గ్రామస్తులము, రామిరెడ్డి బాయస్తులము, ఇక్కడ ఉన్న 8 గ్రామస్తులము మన జన్మ ధన్యమైనట్టు ఈ యొక్క రోడ్డుకు కూడా పుణ్యకాలం వచ్చినట్టే భావించండి ప్రజలారా. ఇప్పటికైనా మీరు నిద్రలేసి ఇది చేయండి. ఈ యొక్క అక్క ఈ యొక్క గుమ్మడిదల మండలం నుంచి కానుకుంట గ్రామానికి ఇప్పటికి 1200 మంది చచ్చిపోయారక్క.